ఫస్ట్ జెమినీకి వెళ్ళండి. జెమినీకి వెళ్ళిన తర్వాత కింద ఫాస్ట్ అని ఉంటుంది, దాన్ని చెక్ చేసి థింకింగ్ సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ give me top 10 trending new latest news in cricket going viral now, more engaging, think hard right now అనండి. సో నేను ఇప్పుడు క్రికెట్ సెలెక్ట్ చేసుకున్నాను, నా నీష్ కాబట్టి నేను క్రికెట్ ఇచ్చాను. మీరు ఏ నీష్ సెలెక్ట్ చేసుకుంటే ఆ నీష్ మీరు సెలెక్ట్ చేసుకొని ఇవ్వచ్చు. సో దీంట్లో నేను ఫోర్త్ వన్ నీష్ న్యూస్ select చేసుకుంటున్నాను. సో దాన్ని సెలెక్ట్ చేసుకొని నేను న్యూ ట్యాబ్కి వెళ్ళి మళ్ళీ థింకింగ్ సెలెక్ట్ చేసుకొని సో ఇక్కడ పేస్ట్ చేసి నేనేం చేస్తాను అంటే give me 40 words engaging and viral script with hook line and CTA to go viral అంటాను. సో గో వైరల్ అనేక మనకి ఒక స్క్రిప్ట్ వస్తుంది. సో ఆ స్క్రిప్ట్ నుంచి మనము తెలుగు స్క్రిప్ట్ జనరేట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి స్క్రిప్ట్ వచ్చింది. దాంట్లో 3 parts main important, hook, body, మళ్ళీ సిటిఏ. సో ఈ హుక్, బాడీ, సిటిఏ లేకపోతే మనకి ఎంగేజింగ్గా స్క్రిప్ట్ ఉండదు. సో అందుకోసమని ఈ main 3 parts very important. So ఇప్పుడు ఇంగ్లీష్లో వచ్చింది కాబట్టి నేను తెలుగులోకి కన్వర్ట్ చేస్తున్నా. Give in Telugu with engaging and viral way అంటున్నాను. సో తెలుగులోకి కన్వర్ట్ చేస్తున్నా. తెలుగులో మనకి వచ్చింది ఇప్పుడు సేమ్ హుక్, బాడీ, మళ్ళీ సిటిఏ ఉంది తెలుగులో కూడా. దాన్ని చూస్తే ఇప్పుడు అది ఎంగేజింగ్గా లేదనుకోండి. సో నేనేం చేస్తున్నాను అంటే మేక్ it more engaging అంటున్నాను. So make it more engaging అంటే ఏమవుతుంది అంటే ఉన్న స్క్రిప్ట్ మనకి బాగా ఎంగేజింగ్గా ఇస్తుంది. సో అప్పుడు మనకి ఏమవుతుంది అంటే వ్యూవర్స్ చాలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసమని నేను మేక్ it more engaging అన్నాను. సో మనకి మోర్ ఎంగేజింగ్ స్క్రిప్ట్ వచ్చింది. దాంట్లో కూడా హుక్, బాడీ, మళ్ళీ సిటిఏ ఉంది. సో మీరు చూసుకుంటే ఆ స్క్రిప్ట్కి ఈ స్క్రిప్ట్కి కంపేర్ చేస్తే ఎంగేజింగ్గా బాగుంటుంది. సో ఇప్పుడు నేను పైన ఉన్న స్క్రిప్ట్కి థంబ్‌నెయిల్ జనరేట్ చేస్తున్నా. Generate thumbnail for above script in engaging and viral way అన్నాను. సో మనకి థంబ్‌నెయిల్ వచ్చింది. సో ఈ థంబ్‌నెయిల్ మనకి ఎంగేజింగ్గా లేదనుకోండి, మనం ఏం చేయాలి అంటే ఈ make it more engaging thumbnail అంటే ఉన్న థంబ్‌నెయిల్కి ఇంకా బాగా ఎంగేజింగ్గా ఉండే థంబ్‌నెయిల్ జనరేట్ చేసిస్తుంది. సో మీరు ఎడిటింగ్ కూడా చేసుకోవచ్చు. సో మన మీకు ఏం కావాలో, ఏం రిమూవ్ చేయాలో, ఏమన్నా యాడ్ చేయాలో కానీ ఏమన్నా కానీ ఎడిట్ కూడా చేసుకోవచ్చు. సో దానికి మీరు కమాండ్ ప్రాంప్ట్ ఇస్తే మీకు అకార్డింగ్లీ ఎడిట్ కూడా మీకు చేసిస్తుంది. సో ఇప్పుడు మనకి చూడొచ్చు, పైన కింద రెండు థంబ్‌నెయిల్స్ జనరేట్ అయ్యాయి. మీరు కంపేర్ చేసి చూసుకోవచ్చు ఏది బాగుందో. సో అలాగా మీరు అయిన తర్వాత దాని మీద క్లిక్ చేసి థంబ్‌నెయిల్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thanks for watching. Thank you.